మన ఎస్ఎస్ రాజమౌళి, ఎన్టీఆర్, రామ్ చరణ్ కాంబినేషన్ లో వచ్చిన cinema triple R. Pan India box office దగ్గర త్రిబుల్ ఆర్ సినిమా రిలీజ్ అయినప్పుడు ఈ సినిమా రికార్డులు బ్రేక్ అవ్వడానికి మినిమం టెన్ ఇయర్స్ అయినా పడుతుందని అంచనాలు వేశారు.
ఈ ఒక్క
ఒక్క సంవత్సరం తిరగకుండానే చాలా ఏరియాల్లో సలార్ సినిమా అయితే త్రిబుల్ ఆర్ సినిమా రికార్డుల్ని బ్రేక్ చేసింది. ఇంకా ఇప్పుడు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో త్రిబుల్ ఆర్ సినిమాకి పర్మనెంట్ గా గుంటూరు కారం కలెక్షన్స్ తో ఎక్స్పైరీ డేట్ అయితే పడబోతోంది. ఇంకా మన తెలుగు లాంగ్వేజ్ లో త్రిబుల్ ఆర్ సినిమాకి సంబంధించి వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర మొదటి రోజు కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే ఒక్క నైజాం ఏరియాలోని త్రిబుల్ ఆర్ సినిమా మొదటి రోజు ఇరవై మూడు కోట్ల షేర్ అయితే సాధించింది.
ఒక్క
ఇంకా ఆంధ్ర మరియు సీడెడ్ లో ఆల్మోస్ట్ యాభై కోట్ల రేంజ్ లో షేర్ అయితే ఈ సినిమా సాధించింది.
ఆల్
ఒక్క తెలుగు లాంగ్వేజ్ లోనే ఈ సినిమా మొదటి రోజు బాక్స్ ఆఫీస్ దగ్గర నూట పదిహేడు కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించి అప్పటి వరకు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బాహుబలి టూ రికార్డును అయితే లేపేసింది.
దగ్గర
అంతేకాకుండా ఓవర్సీస్ మరియు పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర అన్ని లాంగ్వేజెస్ లో కలిపి త్రిబుల్ ఆర్ సినిమాకి మొదటి రోజే రెండు వందల ముప్పై కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు అయితే వచ్చాయి.
దగ్గర
మన తెలుగు లాంగ్వేజ్ లో గుంటూరు కారం సినిమా త్రిబుల్ ఆర్ సినిమా రికార్డుల్ని బ్రేక్ చేసిందా లేదా అనేది ఒకసారి చూద్దాం.
మన
పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర ఒక్క లాంగ్వేజ్ లో ఆల్మోస్ట్ పాన్ ఇండియా సినిమాని మించి దిమ్మ తిరిగే రేంజ్ లో భారీ అంచనాలతో రిలీజ్ అయింది గుంటూరు కారం.
దాం ఆల్ చి ఓవర్
ఓవర్సీస్ నుంచి మన రెండు తెలుగు రాష్ట్రాల వరకు ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో all time epic blockbuster response అయితే వచ్చేసింది. ముఖ్యంగా మొదటి రోజు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో దిమ్మ తిరిగే కలెక్షన్స్ తో దుమ్ము లేపేసింది. గుంటూరు కారం సినిమా కలెక్షన్స్ ని ఎవరూ అంచనా కూడా వేయలేకపోయారు. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర రెండు రోజుల ముందే ఆల్మోస్ట్ ముప్పై ఎనిమిది కోట్ల గ్రాస్ కలెక్షన్స్ ని కేవలం అడ్వాన్స్ బుకింగ్స్ తోనే సాధించింది. ఇంకా ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా ప్రీమియర్స్ అయితే త్రిబుల్ ఆర్ సినిమాని డబుల్ మార్జిన్ తో బ్రేక్ చేశాయి. ఒక్క సింగిల్ లాంగ్వేజ్ లోనే లిమిటెడ్ గా రిలీజ్ అయిన ఈ సినిమా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో త్రిబుల్ ఆర్ సినిమా రికార్డుల్ని లేపేసింది. పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా నూట ముప్పై మూడు కోట్ల బిజినెస్ అయితే చేసింది. కేవలం మొదటి రోజు కలెక్షన్స్ తోనే ఈ సినిమా ఫిఫ్టీ పర్సెంట్ కలెక్షన్స్ అయితే సాధించేసింది.
మొదటి
మొదటి రోజు గుంటూరు కారం సినిమా నూట ఇరవై ఐదు కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు సాధించిందని మన తెలుగు సినిమా వర్గాలు కూడా అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తున్నాయి.
మన
కేవలం ఒక్క తెలుగు లాంగ్వేజ్ లో వచ్చి మన రాజమౌళి రికార్డుల్ని ఇప్పటి వరకు ఉన్న రికార్డులన్నీ లేపేశారు. మరే ఒక్క స్టార్ హీరోకి కూడా ఇది సాధ్యం కాదనే చెప్పాలి. ప్రస్తుతం మన రెండు తెలుగు రాష్ట్రాల్లో బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ తో గుంటూరు కారం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర దుమ్ము లేపుతోంది. గుంటూరు కారం సినిమా త్రిబుల్ ఆర్ సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ ఇన్ఫర్మేటివ్ మరియు ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.